ఓం అయ్యా ఇప్పుడు రేపు శ్రావణ అమావాస్య ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య పవర్ ఏమిటంటే చాలా పవర్ అమ్మవార్లకి బాగా చేసుకుంటారు బోనాలు బాగా చేసుకుంటారు వచ్చే ఈ ఆషాఢ అమావాస్య నాడు చాలా పర్వదినం అని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇక్కడ ఎందుకంటే బోనాల పండగ ఆ రోజు ఇంకా విపరీతంగా చక్కగా అన్ని గుళ్ళల్లోనూ అన్ని అమ్మవారి గుళ్ళల్లోనూ ఓళ్లల్లో అవుతే ఆంధ్ర ఆంధ్ర అవుతే గ్రామ దేవతలకి చక్కగా వాళ్ళు అక్కడ రకరకాల ఉపవాసాలతో ఉండి ఆడవాళ్ళు తెల్లవారుజామునే లేచి పసుపు కుంకాలు ఇచ్చుకుని చక్కగా స్నానాలు చేసి వాళ్ళు విధి విధానాలు పాటించి తెల్లవారుజాము నుంచి ముత్తైదులంతా ఇల్లు వాకలు శుభ్రాలు చేసుకుని వాకట్లో ముగ్గు పెట్టుకుని వారంతా ఏం చేస్తూ ఉంటారాయా అంటే ఆ రోజు ఉదయం అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు పానకం చలిబిడి పానకం చలిబిడి చక్కగా ఇలాగా రకరకాల బ్రాహ్మిన్స్ అవుతాయి నాన్ బ్రాహ్మిన్స్ కోళ్ళు మేకలు వేసుకోవడం ఆనుమాయితగా జరుగుతూ ఉంటుంది దీనివల్ల అమ్మవారు ఆషాఢ మాసం అంతా అమ్మవారి ప్రసిద్ధి ఇక్కడ బోనాలు ప్రతి ఆదివారం చక్కగా బోనాలు చక్కగా ఆ పెరుగు అన్నం చక్కెర పొంగలి పొంగలి కుండల్లో చక్కగా పెట్టుకుని ఆ కొండ మీద వేప వేప కోమలు పెట్టుకుని చక్కగా నెత్తిమీ పెట్టుకుని చక్కగా బ్యాండ్ మేళాలతోటి అమ్మవారి కొళ్ళకెళ్ళి ఆ అమ్మవారికి చక్కగా బోనం సమర్పించి చక్కగా విధి విధానాలతో పద్ధతులతో చక్కగా యథావిధిగా చేస్తారని చెప్పడానికి అక్కడ ఉంది అయ్యా ఈ ఆషాఢ మాసం ప్రసిద్ధంతా అమ్మవార్లు అని చెప్పడానికి ఉంది ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస నాడు చాలా గొప్పగా పర్వదినం అని చెప్పాలి ఈ ఆషాఢ అమావాస్ అంటేనే అమ్మవార్లకి ఊళ్ళల్లో గ్రామ దేవతలు ఉంటారు నూకాలమ్మ తల్లి సత్యమ్మ తల్లి వనూనమ్మ తల్లి పెద్దమ్మ తల్లి ఇలాగ రకరకాలు మైసమ్మ కోచమ్మ సమ్మక్క సారక్కలు ఇలాంటి గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి అమావాస్య నాడు ఈ రేపు ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య గురువారం నాడు అందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ తగిన విధి విధి విధానాలతో ఆ పర్వదినం నాడు గుళ్ళం వెళ్ళి ఈ కొండలు లెత్తి పెట్టుకుని ఈ పలహారాలు అవి ఇవి అన్ని రకాలుగా చేసుకుంటూ ఆడవాళ్ళు అంతా చక్కగా అమ్మవారి గుడికెళ్ళి పసుపు బుంగాలు సమర్పించి చీర జాకెట్లు సమర్పించుకుని చక్కగా విధి విధానాలతో ఎంత బోగా చేస్తారు అందుకుని అమావాస పర్వదినం అంత గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే రేపు వచ్చే ఎనిమిదో తారీఖు ఆగస్ట్ ఎనిమిదో తారీఖు వర్లక్షి వ్రతం శ్రావణ మాసం ఆ శ్రావణ మాసం మొత్తం ఆడవాళ్ళు ఎంతో విధి విధానాలతో చక్కగా శుక్రవారాలు మంగళవారాలు చక్కగా విధి విధానాలతో ఎంతో అందంగా మొత్తలను పిలుచుకోవడం మంగళవారం అవుతే శ్రావణ మంగళవారం అన్నాడు చేసేది ఏంటంటే సాయంకాలం వెళ్ళి మొత్త పిలుచుకునే పిలుచుకుని శనగలు పళ్ళు తాంబూలం అలాగే ఆయన్ని పెట్టుకుని మొత్త పసుపు రాసి కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి వాయినాలు ఇచ్చుకుని ఆయన మా అయితే శ్రావణ మాసం అంతా శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాడు చేయవలసిన పండగ అంటే తెల్లవారుజామునే లేవడం చక్కగా విధి ఇల్లంతా శుభ్రం చేసుకోవడం దయ దేవుడి మందిరం శుభ్రం చేసుకోవడం ఆ వేళ విధి విధానంగా ఇంట్లో చేయవలసిన పని ఏమిటంటే ఈ కలిసస్థాపన చేసుకోవాలి ఉదయం ఉదయం కలిసస్థాపన చేసుకుని చక్కగా ఒక ఆ పేట వేసి దేవుడి మందిరంలో పేట వేసి ఆ పే పేట మీద పద్మం వేసి ముగ్గు ముగ్గుతో పద్మం వేసి వరిపిండి కాని ముగ్గు కాని పద్మం వేసి ఆ పద్మం మీద కలిస కలసం పెట్టుకుని ఆ కలిసంలో ఇన్ని నీళ్లు పసుపు నీళ్లు వేసి ఒక రూపాయి కాని వేసి దాని మీద మామిడి కొమ్మలు పెట్టి ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద పైన కలిసం ఎర్రని కూడా చుట్టి చక్కగా కలిసం మీద పెట్టి ఓ పువ్వు చామంత పువ్వా గులాబీ పువ్వా పెట్టి విధి విధానాలతో చక్కగా మొత్త విధను పిలుచుకుని వరలక్ష్మి వ్రతం విధి విధానం ఏ విధంగా చెయ్యాలి అంటే ఆ అమ్మవారి నామాలు చదువుకోవడం పసుపు పసుపు గణపతి హరిద్రా గణపతిని ఫస్ట్ హరిద్రా గణపతి అంటే పసుపుతో చేసే గణపతిని హరిద్రా గణపతి అంటారు ఆ గణపతిని తయారు చేసి ఆ బియ్యం మీద పో పెట్టి ఆ బియ్యం చక్కగా ఆ ఫస్ట్ వినాయకుడు సంకల్పం చెప్పుకోవడం వినాయకుడు నామాలు చదువుకోవడం తరువాత వరలక్ష్మి వ్రతం నామాలు చదువుకోవడం ఆ నామాల యొక్క వరలక్ష్మి వ్రత కథ చక్కగా సాంప్రదాయ ప్రకారంగా షోడ షోడోపచారాలతో సహా చేసుకుంటూ అంద పూజ అయిన వెంటనే హార్తలు నివేదనలు ఏమిటయ్యా అంటే అక్కడ బూర్లు పులిహార క్షీరాన్నం రకరకాలు పిండి వంటలు ఏవైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంది ఎన్నో విధాలుగా వల్లక్షి వ్రతం సాంప్రదాయం ఏమిటయ్యా అంటే ఎన్నో విధి విధానాలకి రకరకాలుగా చేసేందుకు శ్రావణ మాసం అంతా పర్వదినం ఎంతో పర్వదినం ఇది ఈ పర్వదినం అంటే ఏమిటయ్యా అంటే ఎంతో చక్కగా ఎన్నో విధి విధానాలతో ఆడవాళ్ళంతా ఎన్నో రకాలుగా చేసుకుంటూ మొత్తం పిలుచుకొని తాంబూలాలు చక్కగా తయారు చేసి శనగలు వాయినాలు శనగలు ప్రతి పల్లెల్లోనూ పెట్టి స్తోమతో వాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు లేని వాళ్ళు ఒక జాకెట్ పీసు ఎర్ర జాకెట్ పీసు పసుపు కుంకుమ గాజులు ఇటువంటివన్నీ పెట్టి చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి వాళ్ళకి ఆ వాయిన ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వచనం తీసుకుని ఇలా చేయడం వల్ల ఎందుకయ్యా శ్రావణ మాసమే ఆడవాళ్ళు ఈ విధి విధానం అంతా ఆడవాళ్ళు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తారా అంటే దీని కారణం పార్వతీదేవి ఈ పార్వతీదేవి అప్పుడు ఆ ఆ మహాతల్లి శ్రావణ శుక్రవారాలు శ్రావణ మంగళవారాలు ఆ మహాతల్లి చేసి ఇప్పుడు ఈ కలియుగం వచ్చాక ఈ తరం వచ్చాక అది కంటిన్యూ అవుతూ ఉంది ఆ మహాతల్లి ఆ పార్వతీదేవి ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని మొత్తయుధుల్ని అందరినీ పిలిచి చక్కగా వర్లక్షి వ్రతం కథ విధి విధానాలు అందరికీ విల్లవించి తర్వాత ఇలాగే పాతాలకి పసుపు రాసి చక్కగా గంధం పెట్టి వాయినాలు శనగల వాయినం ఇచ్చి స్తోమ ఆవిడ బోయినాలు కూడా పెట్టి ఎంతో మంది సత్కరించి ఆ ముత్తవులందరి చేత ఆశీర్వదింది అదే విధానంగా ఇప్పుడు చేయవలసిన కార్యక్రమం ఏమిటంటే హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారంగా హిందూ ధర్మం సాంప్రదాయ ప్రకారంగా ఈ శ్రావణ మాసం ఆడవాళ్ళ పండగ విపరీతంగా చక్కగా చేసుకుంటారు దీ దీని వల్ల మొత్తవులుగా భర్తల కోసం పిల్లల కోసం ఇంట్లో ఆయుధారోగ్యాల కోసం అనేక విధాలుగా ఆ అమ్మవారిని కొలుస్తూ ఆ లక్ష్మీదేవి ఆ వరల వరలక్ష్మీదేవి వ్రతం నాడు క్షేమం ఇంటి క్షేమం కోసం ఇంట్లో ఆరోగ్యాల కోసం పిల్లలు చదువుల కోసం అన్నిటి కోసం ఈ వ్రత విధానం పాటించడం వల్ల భర్తకి పిల్లలకి అనేక రకాలుగా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఈ శ్రావణ మాసం ఎంతో ఉత్తమమైంది అలాగే రేపు పదహారో తారీఖు కృష్ణాష్టమి వస్తుంది పదహారో తారీఖు కృష్ణాష్టమి నాడు ఆ మధురలో ఎంతో వైభవంగా చేస్తారు కృష్ణాష్టమి మధురలో చేసే కృష్ణాష్టమి లక్షల మంది ఎంతో మంది భక్తులు వచ్చి ఆ కృష్ణ పరమాత్మ వేడుకలు చూసి నాట్యాలు కోలాటాలు రకరకాలుగా చేస్తూ ఆ పరమాత్మని సేవించుకుంటూ దర్శనాలు చేసుకుంటూ లక్షల మంది వస్తుంటారు అలాగే ప్రతి చోట ప్రతి స్టేట్ స్టేట్లోనూ ఈ కృష్ణాష్టమి విధి విధానం ఎలాగయ్యా అంటే రాత్రి వేళ చేసే పండగ ఇది పగల చేసే పండగ కాదు రాత్రి ప్రతి చోట చక్కగా ఉట్టిలుగా ఉట్టి ఉట్టిలు కట్టడానికి చక్కడికి పైన కర్రలు కట్టి ఆ కర్రకి ఉట్టిలు వెల్లాడి తీసి చక్కగా పిచికారీలతో కానీ నీళ్ళ మగ్గుతో బకెట్లతో నీళ్లు పెట్టుకున్న ఆ రాత్రి ఏడు ఎనిమిది నుంచి రాత్రి పది పదకొండు దాకా చక్కగా ఈ కృష్ణాశ్రమోత్సవ మహోత్సవం ఎంతో బాగా చేస్తారు ఈ కృష్ణాష్టం అంటేనే పర్వదేనం చాలా గొప్పదని చెప్పడానికి ఆస్కారం ఉంది ఆ వేళ రాత్రి ఆ కృష్ణ పర్వాతకు ఉట్టి కొట్టడం ఆయనకి వెన్న అంటే మహా ఇష్టం ఆ వెన్న ముద్దలు నైవేద్యం పెట్టి అందరూ చక్కగా అందులో చక్కెర వెన్న వేసి ఆ ప్రసాదం సేకరించడం వల్ల కూడా ఇస్కాన్ టెంపుల్లో ఇవి అన్ని బెంగళూరు అనగా హైదరాబాద్ అనగా ఎక్కడ చూసినా ఇస్కాన్ టెంపుల్లో కలగల్లాడుతూ ఈ పండుగ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా చేయ చేస్తారు దాన్ని విధి విధానాలతో భక్తులందరూ లక్షలాది మంది ఆ దేవాలయాలకు వెళ్ళడం చక్కగా కోలాటాలు చూడటం చక్కగా సంబరాలు చూడటం అనేక విధాలుగా కృష్ణాష్టం అంటేనే ఎంతో పవిత్రమైన పండగ అని చెప్పడానికి ఆయన మహానుభావుడు ఆయన్ని ఫస్ట్ అన్నిటికీ కారకుడు లైకారకుడైన దేనికైనా దశావతారాల్లో ఎత్తిన ఏ అవతారం చూసినా ఆ పరమాత్మ చేసేది ఇంత అంతా కాదు ఒక్క అవతారం కాదు ఆయనది ఎన్నో అవతారాలు దశ అవతారాలు ఎత్తుతాడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అవతారం ఎత్తి ఆయన ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఏది వచ్చినా ఆయన సంహరించడానికి కూడా ఉగ్ర నాశలు ఉండబోతాడు అలాగే రకరకాల విధి విధానాలతో ఏ టైంలో లో ఎక్కడ ఆపద వచ్చినా ఆపదకు వెళ్ళి వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు చూసి అలాగే సుభద్రాదేవికి ఆయన రక్షాబంధం కట్టి ఎంతో చక్కగా చేస్తాడు అనేక రకాలుగా ఎన్నో ఇబ్బంది కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడానికి చాలా మంది భక్తులు అనేక లక్షల మంది కోట్ల మంది దేశ వ్యాప్తంగా ఈ పండుగ చేసుకుంటారు ఈ పర్వదినం నాడు చేసేది పదహారు కృష్ణాష్టమి నాడు చాలా ఉత్తమమైన పండగని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి ఈ తొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ వేళ ఎవరయ్యా అంటే అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చింది పార్వతీదేవి దగ్గర నుంచి ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మ సుభద్రాదేవి దగ్గరికి వెళ్ళి రాఖీ పౌర్ణమి కట్టించుకుని చక్కగా ఆ చెల్లెలకి తా తగిన చక్కగా పసుపు కుంకుమ చీర జాకెట్టు తాంబూలలో అన్ని పళ్ళు కాయలు ఇచ్చి రక్షాబంధనం కట్టా రక్షాబంధనం అంటే దాని అర్థం అంటే అన్న చెల్లెళ్ళ బంధం అక్కా తమ్ముళ్ళ బంధం ఆ బంధం ఎలాంటిదంటే అపురూపమైన బంధం ఈ ఇంత అంత అని కాదు అక్కడ చెప్పడానికి ఆ బంధం ఏంటంటే చెల్లికి అన్నగారు అభహ్యాస్తం అక్క చెల్లి నేను ఉన్నా నీకు నాకు రక్షాబంధనం కట్టావు కాబట్టి నీకు ఇగో నాకు చేతనైంది కానుక నీకు ఇస్తున్నాను ఈ ఇది తీసుకుని నాకు చక్కటి భోజనం పెట్టి నీకు నేను ఆశీర్వదిస్తున్నాను చెప్పే బంధం రక్షాబంధనం అంటేనే ఎంతో భవిత్రత అక్కడ అన్నా చెల్లెలే కట్టుకోవాలి లేదు ఫ్రెండ్షిప్ లో కూడా ఫ్రెండ్షిప్ లో కూడా చక్కగా ఒక అమ్మాయి వచ్చి అన్న అన్నగా భావించి చక్కగా రాఖీ కట్టించుకుని ఆయన తోచింది డబ్బులు రూపాయి అవ్వచ్చు చక్కగా లేదా లేదా బట్టల రూపాయి అవచ్చు ఆ అమ్మాయికి కానుక ఇస్తారు అలాగే ఆ అమ్మాయి కూడా అన్నకు స్వీటో ఏదో ఇచ్చి ఆ రక్షాబంధనం కట్టించుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది ఒక అన్న చెల్లెళ్ళే కట్టుకోవాలి లేదు ఎక్కడ ఆప్యాయత అభిమానం బంధుత్వ బాంధవ్యాలు పెరగాలంటే ఈ రక్షాబంధనం వల్ల ఎంతో ఉపయోగం ఉంది ఎన్నో రకాల సాంప్రదాయాలు ఉన్నాయి దానివల్ల ఆప్యాయత బంధుత్వ బాంధవ్యాలు పెరగడం ఎంతో ఉపయోగపడుతుంది రాఖీ పండగ అంటేనే అంత పవిత్రత ఇంకోటి దంధ్యాల పౌర్ణమి కూడా ఆ రోజే బ్రాహ్మణులు అన్న వాళ్ళంతా వైష్ణవులు అనగా వైశ్యాస అనగా ఎవరైనా చారిలు అనగా ఆ వేడ యజ్ఞోపవేతం నూతన యజ్ఞోపేతం వేసుకుని చక్కగా సంకల్పం చెప్పి ఆ యజ్ఞోపేతం వేసుకుంటూ ఆ గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు స్మరించి పాత యజ్ఞోపేతం కొత్త యజ్ఞోపేతం వేసుకుని ఆ పాత యజ్ఞోపేతం పక్కన పెట్టి రాఖీ పౌర్ణమి అదే గంజాల పౌర్ణమి అంటారు దాన్నే రాఖీ పౌర్ణమి అంటారు అన్నా చెల్లెల బంధం అంటారు అనేక రకాలుగా ఆ పౌర్ణమి నాడు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇది శ్రావణ మాసంలో చేయవలసిన పండగలు చక్కగా ఈ పండుగలు ఆ మిథున రాశి మిథున రాశి కూడా మార్చి ముప్పై నుంచి రాశి ప్రకారంగా చూస్తే అక్కడ వచ్చే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు మార్చి దాకా రాశి ప్రకారంగా బాగుంది కాకపోతే అక్కడ వచ్చింది ఏమిటంటే మొన్న మే పద్నాలుగో తారీఖు రాత్రి మిథున రాశిలో గురువు వచ్చాడు ఆ గురువు వలన కొన్ని ఇబ్బందులు వస్తాయి వాళ్ళకి దశ బాగున్నప్పటికీ దశ బాగుందనుకోండి గురువు ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి అందులో ఈ మధ్య ఇప్పుడు చెప్పాలంటే అందులో బుధరవులు ప్రవేశించారు ఈ మధ్యకాలంలో ఈ గురువు నీచల్లో పడ్డాడు కాబట్టి అది కొంత తగ్గుముఖం పడుతూ మిథున రాశి ఫలితాలు కూడా మిశ్రమ ఫలితాలు మరి రాజయోగం చెప్పడానికి లేదు మిథున రాశి వాళ్ళు కూడా ఎవరినయ్యా అంటే బాగా ఆరాధించేది చక్కటి ఫలితాలు ఇచ్చేది వినాయకుడు ఆ వినాయకుడిని ఆరాధించడం వల్ల ప్రతి బుధవారం గరిక గడ్డి గరిక బెల్లం ఆ వినాయకుడికి ఇంట్లోనే మన పటం దగ్గర చక్కగా చిన్న విగ్రహం ఇంత బొమ్మ పెట్టుకుని ప్రతి బుధవారం నాడు వినాయకుడిని వాళ్ళు కొలవ్వడం వలన ఆ గరిక బెల్లం అక్కడ పెట్టి ఆ నామాలు పదకొండు నామాలు చదువుకుని చక్కగా వినాయకుడిని ఆరాధించడం వలన వాళ్ళకు కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి అలా అని చెప్పేసి మిథున రాశి వాళ్ళందరికీ బాగుంటుంది అని చెప్పడానికి లేదు ఎలాగా నక్షత్రం మిథున్ రాశి మృగశిరా నక్షత్రం మిథున్ రాశి ఇలాగా ఇలాంటి వాళ్ళందరూ ఏంటంటే కొంతమందికి రావు మహా శని మహాదశ నడుస్తుంది వయసుని బట్టి యాభై దాకా యాభై దాటిన వాళ్ళందరికీ మిథున రాశి వాళ్ళకి టాప్ పొజిషన్ యాభై లోపు ఉన్న వాళ్ళందరికీ దశ ఉంటుంది అక్కడ ఆ దశలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అయినప్పటికీ రాశి బలం బాగుంది బాగున్నప్పటికీ ఈ శనిమహాదశ నడిచి వాళ్ళు ప్రతి శనివారం ఆ శనేశ్వరుని ఆరాధించడం నవగ్రహాలను బాగా ఆరాధించడం శనివారం శనివారం ఆంజనేయ స్వామికి బాగా ఆరాధించడం సింధూరం బొట్టు పెట్టుకోవడం ప్రతి త్రే శని వాళ్ళు కూడా తైలాభిషేకం చక్కగా వెళ్ళి నాశగా త్రిబకం కానీ రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్న మందపల్లిలో శనేశ్వర అభిషేకం చేయించుకోవడం కానీ శని కంట్రోల్ అవుతూ ఉంటాడు అదే శని లేకుండా గురు మహాదశ ఇలా జరుగుతూ ఉంటాయి వాట్ టాప్ పొజిషన్ లో ఉంటారు చెప్పడానికి ఆస్కారం కానీ ఈ మిథున్ రాశంతా బాగుంటుంది ఇంకా వాళ్ళకి ఏం లేదండి పట్టిందల్ల బంగారం అని చెప్పడానికి ఉండదు అది ప్రజలు అర్థం చేసుకుని ఈ చెప్పి కొంచెం శ్రద్ధగా విని మీరు విని మీ ఏజ్ ను బట్టి అక్కడ జరుగుతున్న దశను బట్టి జాగ్రత్తగా ఉండాలని మరీ మరి ఈ మిథున రాశి వాళ్ళకి ఇంకోటి ఉంది ఇక్కడ వ్యాపారాలు చేసేటప్పుడు జాయింట్ వ్యాపారం కలిసి రాదు వీళ్ళకి ఎందుకంటే ఇండిపెండెంట్ గా చేయాలి ఇండిపెండెంట్ గా చేస్తే ఎన్నో రకాలు వాళ్ళల్లో మినిస్టర్లు అయ్యి వాళ్ళు ఉన్నారు పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు ఉన్నారు పొలిటికల్ పొజిషన్ లో ఉన్నారు వాళ్ళందరూ సూపర్ సక్సెస్ అవుతారు కాకపోతే ఇప్పుడు ఎప్ప ఎప్పుడు దాకా ఈ మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలయ్యా అంటే రేపు ఉగాది రెండు వేల ఇరవై ఆరు ఉగాది దాకా కొంచెం కొన్ని జాగ్రత్తలు పాటించక తప్పదు అలాగే వీళ్ళు చేసే దేవుట అంటే ప్రతి బుధవారం కొన్ని బుధవారాలు పెసలు బట్టలో ఓ కేజీంపావు పెసలు గుడికి వెళ్ళి ఓ బ్రాహ్మణికి దానం ఇచ్చి తగిన దక్షిణ ఇచ్చి అలా చేసుకోవడం వల్ల కూడా ఈ మిథున రాశిలోనే ఇంకో ఫలితం ఉంది లేని పేద పిల్లలకి పుస్తకాలు పెన్నులు పంచి పెట్టడం ఎల్లో కలర్ అంటే స్వీట్లు స్వీట్లు పంచిపెట్టడం ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా గొడుగు చెప్పులు దానాలు ఇవ్వడం వల్ల కూడా వీళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది ఈ శని శని ఎలాంటి శని జరిగి వాళ్ళు కూడా గొడుగు చెప్పులు దానం ఇవ్వడం వల్ల శని నాడు ఎంతో ఉపయోగం ఉంటుంది అలాగే మిథున రాసి వాళ్ళు చాలా చక్కటి ఫలితాలు పొందడానికి వినాయకుడిని ఆరాధించడం వినాయకుడు పాదాలు పట్టుకోవడం ప్రతి బుధవారం వినాయకుడు గుడికి వెళ్ళడం గరికా బెల్లం ఇచ్చి అక్కడ అర్త్యం చేయించుకోవడం యథావిధిగా దానాలు ధర్మాలు చేయడం వల్ల ఉన్నవాళ్ళు అయితే పేదలకి అన్నదానం చేయొచ్చు లేని వా అంత లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు అవుతే మిడిల్ క్లాస్ వాళ్ళు అవుతే చక్కగా కాస్త పూస్తో ఓ పెన్నలు విద్యార్థులు పుస్తకాలు కొనిచ్చి వాళ్ళకి అలాంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా వీళ్ళకి జాతక బలం జాతకంలో ఉన్న గ్రామ బాధలు పోయి ఎంతో చక్కగా ఉంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఈ మి మిథున రాసి వాళ్ళు పాటించవలసిన జాగ్రత్తలు పాటించి చేయవలసిన దానాలు చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఎంతో బాగుంటారని చెప్పడానికి బాగుంది